పెరుగుతున్న హైదరాబాద్తో పాటు లక్షల్లో ఉన్న స్థలాలు కోట్లలోకి మాఫియా ల్యాండ్ మాఫియా అడిగి చంపేస్తారు మీరు ఏ కన్స్ట్రక్షన్ చేయండి వచ్చి వాళ్ళు ఆట వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు లేదా కిడ్నాప్లు చేస్తారు జనం పోలీసులు కలిసి వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టిన ఈ కోర్టులో ఆ కేసులు తేలవు వాళ్ళు చేసిన మర్డర్లు ప్రూవ్ అవకాశం చాలా చాలు ఈ ఎంటైర్ నెట్వర్క్ లీడ్ చేస్తున్న ఒకే ఒక్కడు అలీ ఆ ఒక్క పేరు చెప్తే చాలుభాయ్ తెలీదా నీకు వాడు మాత్రం కనిపించడు ఎప్పుడు విదేశాల్లోనే ఉంటాడు ఇక్కడ మాత్రం దందా రన్ అవుతూనే ఉంటుంది వందల కోట్లు సంపాదించాడు ఈ నారాయణవుడు వాడు సెపరేట్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నాడు ఈ మధ్యన స్ట్రాంగ్ అవుతున్నాడు ఆలీభాయ్ అంటే వీడికి ఎప్పటి నుంచో వీళ్ళిద్దరికీ రైవల్ వీడికి రైట్ హ్యాండ్ బండగేష్ అందరూ ఒకటే చంపడం భయపెట్టడం డబ్బులు లాక్కోవడం మొబైల్లోనే సగం పనులు ఉంటాయి సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నగర పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారు వస్తూనే ల్యాండ్ మాఫియాపై ధ్వజమెత్తారు డ్యూటీలో జాయిన్ అయిన నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే పోలీస్ ఎన్కౌంటర్లలో ఎనిమిది మంది క్రిమినల్స్ మరణించడం జరిగింది ఖాద్రీ రాకతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు హర్షం వ్యక్తం చేశారు ఒకని కొట్టాలి పేరు మల్లేష్ ఇందిరానగర్ మల్లేషా వాడేరియాలోనే కొట్టాలి పేమెంట్ చెప్పావా మీలో ఎవరు కొడతారు కొట్టేది మేం కాదు పండు రేపు పొద్దున్న ఇందిరానగర్లో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి మరీ కొడతాడు బాగుంది కొట్టుకోవటానికి ఇ మాత్రమే ఉండాలి ఎవడ్రా నువ్వు నేర్ చెప్తే తనులు తినవా నన్నే కొట్టాక్స్ బయలు తీసుకుంటావు నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నా ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే ఇవెన్ 3 సెకండ్ రా కొంచెం తెరిచి పెట్టుకో అమ్మా వారి పోట అనుంటది ముయ్ తాళం రే తాళం అన్న దగ్గర పెట్టుకోవాల్సింది ఏం ఆ మీ అమ్మ మీదొట్టు నీకు పగలకపోతే నన్ను అడగలు మామ అమ్మ ఎందుకురా నిన్ను కొట్టడానికి మరి మామ అమ్మ ఎందుకు రా

సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాట్ నేనే ఫస్ట్ సార్ అక్కడ ఉంది తీసుకో ఎస్ సార్ లోడ్ చేయి చేసాను సార్ నన్ను కాల్చు సార్ కాల్చు చచ్చిపోతారు సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వద్దు సార్ కాలుస్తావా కాల్చనా పోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు అదే అర్థం మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక ఇచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్ను ఇలా పెట్టి ఇంత నుండి కాల్చే దమ్ముంటి డిపార్ట్మెంట్లో సార్ ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధవపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షర్టర్ డబ్బులు ఏమని నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్ అన్న ఎస్ సార్ నేను చూసుకుంటానే బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఏదైనా ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ తీరా నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళాం అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా రా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది ఉంటుందిరా ఉంటే నా వైపు చూస్తుంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకు ఎందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం అనుకో ఇదేంటి ఉంది I want that up you can, up you can. Repeat again. Left and right it, and left good, and left and one and two and three and five and six and seven and eight. Left stretch, right stretch, left and right. Left and right. And left. Again, right. <laughs> <laughs> Guys, just keep doing, I'll be back. సికులజ లేదు భయం భక్తి లేదు గార్దలాగా దునపోతులా కిజ్ మీ సర్ బైట్ నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏయ్ ఏంట్రా అక్కడ తినస్తా రమ్మయ్యల్ని గామఫీసాల చల ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు అవుట్ వెక్ డం అవుట్ ఏంట్రా చూడకూడదా ఆర్ ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంట చెప్పు

పనికి వస్తాడు ఏం మాట్లాడు నన్ను కొట్ట ఎక్కించుకుంటారా సిగ్గులేదు ఇంకా ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది సల నీకే పగిలింది రెస్ట్ తీసుకో అక్క వచ్చిందా ఇంకా అంకుల్ అంటారు అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ మీ అక్కొచ్చే డ్రెస్ సెండ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్ బాయ్‌ఫ్రెండ్ డ్రెస్ సెండ్ చేసుకుంటున్నాడూ ఐనిమిషాలకిందకు వస్తాడు హైస్టి హౌ ఆర్ యు కమ ఆ కమ ఓకే ఇలిర్కి నిను ఇఫ్ యు ఆర్ వై షుడ్ ఐ లవ్ నువ్వు లేకుండా నేను బతకలేను బీ విత్ మీ మ్యారీ మీ ఐ వి స్టాండ్ బై యూ ఫర్ ఎవర్ అర్థమైందా

డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ వానా మ్యారీ యు ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై బీసీ హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ ఎట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలని యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు తెలియదు కి వెళ్దాం

ఎవ్వడు కొడితే దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ నేనే ఏంటి చేయి Oh. Yeah, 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 yeah. Oh. కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పని పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముందు అది చేసేవాళ్ళు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని కాదు నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ రెడీ పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా ఏ హీరో నువ్వు నాకు నచ్చవురా కొంచెం తగ్గు మోనా గన్ను ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సింది కావాల్సిందదేగా బaol దరిందా ఏ అరవకో మొన్న నాకే లగే కాల్ింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అలవయ్యా లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి ఎక్కువైపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతున్న గుลกొచ్చుకో డబ్బులు లేవు వరాపా ఓకే లే లే ఎవరు అడిగారురా నిన్ను ఎవరు అడిగారురా ఏ హరంటుండురా డు రిస్పెక్ట్ కాల్ తీసి కిందకే కాల్ తీసేది లే ఈ లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరా నన్ను పంపడానికి ఇది మాట్లాడుతున్నా ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే అరే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలని ఎటువంటి నీచ్ కమ్మిని కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర్ కడతాము పంట

అడ్రస్ ఓకే అడ్రస్ రాసివ్ ఎందుకు ఆనంద్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతుంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం గురుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ వెళ్ళాలి చల్